అయ్యో నది నది. Welcome back to my channel. ఎన్ని రోజులైందో నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయక, ఆల్మోస్ట్ టూ మంత్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు లాంగ్ వీడియో అయితే చూస్తున్నా. వన్ ఇయర్ తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి అయోధ్య టూర్కి అయితే వెళ్తున్నాము. అది కూడా వన్ డేలోనే అయోధ్య టూర్ అన్నమాట. ఈ కర్రీస్, ఈ రైస్ అంతా నైట్ డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేసిన. మేము ఎక్కడికి వెళ్ళినా ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం అన్నమాట. బయట ఫుడ్ అయితే చాలా తక్కువ తీసుకుంటాం, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్తాం. అన్నీ అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా సర్దుకొని బయటకు అయితే వచ్చేసినాం. పిల్లలు ఇంకా ఫస్ట్ వచ్చిన అనమాట. ఎక్కడికన్నా అంటే వాళ్ళు ఫస్ట్ రెడీ అయి ఉంటారు. ఇంకా ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చినాం. మా ట్రైన్ అయితే ఈవినింగ్ అన్నమాట. ఇక్కడ నుంచి మాకు ఎయిట్ అవర్స్ పడిద్ది అయోధ్య. ఇంకా పిల్లలు కూడా బాగా అయితే రెడీ అయిపోయి ట్రైన్లో అదొక ఆనందం వాళ్ళకు. ఇంకా ఈవినింగ్ కాబట్టి చాయ్ టైం అయితే అయింది. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా మా ఎమ్మట అయితే కెటిల్ అయితే ఉండిద్ది, దాంట్లోనే పాలు తీసుకొచ్చిన ఇంటి దగ్గర. ఇంకా కాఫీ అయితే చేసిన, మా కోసం కాఫీ, పిల్లల కోసం అయితే పాలు అయితే ఫస్ట్ కాబెట్టి బిస్కెట్లు అయితే ఇచ్చిన. వాళ్ళదొక ఆనందం అన్నమాట ట్రైన్లో కాఫీ చేస్తున్నదని. పక్కన వాళ్ళు కూడా చూసి నవ్వుతా అండ్రు, ఎంత మంచిగా కాఫీ అయితే చేసుకుంటా ఉండ్రు. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు కాఫీ పొడితోటి. మెయిన్ ఏంటంటే కొనుక్కుంటే అవి అంత టేస్ట్ ఉండవు, ఊరికే డబ్బులు వేస్ట్ అనిపించింది. అందుకే మెయిన్ పిల్లలకు పాలు కాబెట్టాలి కాబట్టి దాంట్లోనే కొన్ని అయితే మేము కాఫీ చేసుకొని తాగుతాము. ఇంకా ట్రైన్ జర్నీలో ఇవైతే కామన్ మాకు. పిల్లలు కూడా ఫుల్ హ్యాపీ అన్నమాట. వాళ్ళు ఎక్కడికన్నా వెళ్తుందంటే మధ్యాహ్నం భోజనం కూడా చెయ్యరు. ఇంకా అందుకే వాళ్ళ కోసం బిస్కెట్స్, స్నాక్స్ అన్నీ అయితే ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకొని వాటిని ఆస్వాదిస్తూ మంచిగా అయితే తినేసినాము. ఇంకా ఎలాగో నైట్ అయితే అయిపోయింది. ఇంకా మేము తెచ్చుకున్నవన్నీ తినేసి ఇంకా పడుకున్నాము. మార్నింగ్ అంటే త్రీ కల్లా దింపేస్తుంది, అందుకే ఇప్పుడే ఫుల్ రెస్ట్ తీసుకోవాలని అయితే ఇంకా మధ్యాహ్నం పనంతా చేసే వరకు నిద్ర ఫుల్ వచ్చేస్తుంది. ఇంకా ట్రైన్లో కూడా చల్లగా ఉంది కాబట్టి నిద్ర అయితే పోయినాం. నిద్ర లేచి త్రీ థర్టీ కల్లా అయితే అయోధ్య అయితే చేరుకున్నాం.
అయోధ్యలో దిగి స్టేషన్
చూడండి, బయటికి రాగానే ఇంకా సరయు ఘాట్కి అయితే ఫస్ట్ వెళ్ళేసి అక్కడ నది స్నానం అయితే చేయాలనుకున్నాం. ఇంకా అందుకని బయటికి రాగానే ఆటో వాళ్ళైతే ఒక మనిషికి వచ్చేసి ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారు. ఇంకా సరయు ఘాట్ ఒక పది నిమిషాలు అయితే వచ్చేస్తుంది.
అయ్యో నది నది
ఇంకా అక్కడ దిగగానే జనాలు అయితే అప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట స్నానానికి. ఇంకా మేము కూడా అయితే నది స్నానం అయితే చేస్తా ఉన్నాం. ఫుల్ ఎంజాయ్ అన్నమాట. మా బాబు అయితే కొంచెం భయపడినాడు కానీ ఇంకా మా పాప అయితే మంచిగా అయితే ఆడుకుంటా ఉంది వాటర్లో. నేను కూడా అయితే ఐదు మునకలు అయితే వేసిన సరయూ నదిలో. ఇంకా అలా అందరం అయితే నది స్నానం చేసిన తర్వాత మళ్ళీ రెడీ కావాలి కదా, ఇంకా దర్శనానికి కూడా టైం అవుతుంది. మళ్ళీ మనం ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా అన్నిటకు దర్శనం అయితే అయిపోతుంది అని అయితే ఒక అర్ధగంట సేపు ఆడుకున్న తర్వాత ఫైవ్ కల్లా అయితే రెడీ అయిపోయి ఇంకా మళ్ళీ ఇప్పుడు మొదటగా హనుమాన్ ఘాట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాం.
ఇంకా అక్కడి నుంచి రెడీ
రెడీ అయినాక ఆటో కోసం అయితే వెళ్తా ఉన్నాము. అక్కడి నుంచి హనుమాన్ ఘాట్కు ఒక మనిషికి వచ్చేసి టెన్ రూపీస్ అయితే తీసుకుంటారు. ఇంకా అందరం అయితే ఆటోలకి హనుమాన్ ఘాట్కి అయితే వెళ్తా ఉన్నాము. మధ్యలో అయితే ల లతా మంగేష్కర్ ఘాట్ అయితే కనిపిస్తుంది. అక్కడ ఫోటోలు దిగుదాం అనుకున్నాం కానీ పిల్లలతోటి ఇంకా వద్దులే, వాళ్ళు కూడా ఇంకా నిద్ర వస్తుంది మా కన్నయ్యకి అన్నమాట.
ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికే పోయేది. అదే రామ మందిరం అనుకుంటారు అయోధ్యలో.
పిన్నె లేస్టర్కు మొత్తం నిద్ర కళ్ళు పెట్టుకుని ఉండు. ఫైనల్గా అయితే హనుమాన్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళినాము. అక్కడ మెయిన్ ఏంటంటే చెప్పులు బ్యాగ్స్ అన్ని ఫ్రీగానే పెట్టుకుంటారు కానీ ఒక ప్రసాదం అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా దేవుని దగ్గర ప్రసాదం కూడా తీసుకొని బ్యాగ్స్ చెప్పులు అన్నీ ఒక ప్లేస్లో అయితే పెట్టేసి ఇంకా నడుస్తూ ఉన్నాం. క్యూలో చూడండి, మేము వచ్చినప్పుడు మా వెనకాల ఎవ్వరు లేరు. ఒక అర్ధ గంట తర్వాత అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఈ వెనకాల కూడా చాలా అంటే చాలా మంది జనం అయితే వచ్చేసిండ్రు. నేనైతే షాక్ అయినాను అనమాట, ఏంది ఇంతమంది వచ్చేసిండ్రు అర్ధ గంట లోపే అని. దర్శనం అయితే చాలాసేపు అవుతుందేమో అనుకున్నా, టూ త్రీ అవర్స్ పడుతుంది అనుకున్నా, కానీ మినిమం ఒక గంటలో అయితే అయిపోయింది. మొబైల్స్ అయితే అవన్నీ అలౌ చేసిండ్రు కానీ లోపల దేవుని పిక్స్ అయితే తీసుకొని ఇవ్వలేదు. ఒక గంటలోపు అయితే హనుమాన్ దర్శనం అయితే అయిపోయింది. మనం తెచ్చిన ప్రసాదం కూడా దేవుడికి లడ్లు ఉంటే దాంట్లో ఒక ఫైవ్ త్రీ అయితే దేవునికి ఇచ్చేసి మిగిలినవి అయితే మనమే తీసుకురావచ్చు. ఇంకా దర్శనం అయినాక పక్కనే ఈ స్వామీజీ అయితే ఉంటారు. ఈయన పేరు శ్రీ మహారత్ దాస్జీ అన్నమాట. ఈయన దండ పిల్లోళ్ళకు పెద్దోళ్ళకు పూలమాలలు ఇంకా అలాగనే చాక్లెట్స్ కూడా ఇస్తున్నారు అన్నమాట పిల్లలకు. నేను కూడా మా ఇద్దరు పిల్లలకైతే వేయించిన, తర్వాత నేను కూడా అయితే వేయించుకున్నా. అది ఒక మంచిదన్నమాట వేయించుకుంటే. ఇంకా మా పిల్లలు కూడా కాసేపు మా కన్నయ్యకి ఫస్ట్ వేసింది కానీ అమ్ములు కాసేపు నాకైతే వేసిండ్రు. ఇంకా తర్వాత నేను కూడా అయితే వేయించుకున్నా. ఇంకా ఫైనల్గా పిల్లలకు చాక్లెట్లు అయితే ఇచ్చిండ్రు. ఇంకా అలా బయటకైతే అయితే వచ్చేసినాం. మంచిగా హనుమాన్ దర్శనం కూడా అయిపోయింది. అయోధ్యలో వన్ డే కాబట్టి ఆల్మోస్ట్ మేము అన్నీ తిరగాలని అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే లీవ్ కూడా చాలా తక్కువ ఇస్తారు మా వారికి మధ్యలో కాబట్టి. మెయిన్ మా అత్తకైతే ఇక్కడ అన్ని చూపించాలి అని అయితే వచ్చినాము. మా ప్లానింగ్ అయితే నెక్స్ట్ మంత్ ఉంది, కానీ ఈ మంత్లోనే దైవ దర్శనం అయితే అయిపోయింది. మనం ఒక అనుకుంటే దేవుడు కూడా ఒకటి అనుకుంటాడు కదా. అయితే అయితే మంచిగా అయితే దర్శనం అయితే చేసుకుంటా ఉన్నాం. హనుమంతుడి దర్శనం అయిపోయినాక ఇంకా బయటికి అయితే వచ్చినాము. ఇప్పుడు ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా రాముణ్ణి అయితే దర్శించుకోవాలి, అయోధ్య రాముణ్ణి. మెయిన్గా ఫస్ట్ హనుమంతుని దర్శించుకున్న తర్వాతే రాముణ్ణి దర్శించుకుంటే చాలా మంచిదంట. ఫస్ట్లో ఇలానే ఉండేది, కానీ ఇప్పుడైతే చేంజ్ అయింది. ఫస్ట్ బాలరాముని దర్శించుకున్న తర్వాత హనుమాన్ని దర్శించుకునే వాళ్ళు. కానీ మాకు ఇవన్నీ దగ్గరగా ఉండేటరకు మేము ఇదే ఫస్ట్ హనుమాన్ని అయితే దర్శించుకున్న తర్వాత ఇంకా అయోధ్య లైన్లో అయితే నిలబడినాము. ఇక్కడ మా రాముని దర్శించుకోవడానికి మా బావ అయితే ముందే ఆన్లైన్లో సుగం దర్శన టికెట్లు అయితే బుక్ చేసిండు మూడు, నాకు, మా అత్తకు, మా బావకు. పిల్లలకైతే ఏం టికెట్లు అయితే లేదు. ఇక్కడ మొబైల్స్ అన్నీ అయితే జమ చేసుకుంటారు కొంచెం దూరం వెళ్ళాక బ్యాగ్స్ అందు. మాకైతే రూమ్ తీసుకోలే కాబట్టి మేము బ్యాగ్స్ అన్నీ అయితే ఎమ్మటి పట్టుకొని వెళ్తా ఉన్నాం లైన్లో. కొంచెం మెయిన్గా అయోధ్య రావాలంటే పద్నాలుగు రోజుల ముందు లేదా పదహైదు రోజుల ముందు అయితే మనము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటే సుగం దర్శనానికి మెయిన్గా బెన్న అయితే తొందరగా దర్శనం అయితే అయిపోతుంది. మాకు వన్ అవర్లోనే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయినాక మళ్ళీ బ్యాక్ వచ్చేసి అయితే బ్యాగ్స్ అన్నీ తీసుకొని ఇంకా ఫ్రీ భోజనానికి అయితే వెళ్ళినాము. అక్కడనే పక్కనే ఉండిద్ది. మనం బ్యాగ్స్ అయితే ఎక్కడ జమ చేస్తామో అక్కడ ఒక ఎడం వైపు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉండిద్ది. ఇంకా ఫస్ట్ టైం కదా ఎలా ఉండిద్దో అనుకున్నా. మేము కూడా ఫ్రీ భోజనానికి అయితే టోకెన్లు అయితే తీసుకోవాలి. ఓన్లీ ఆధార్ నెంబర్ ఇస్తే చాలు. ఇంకా దాంట్లో ఎంతమందికి కావాలని అయితే రాసుకోవాలి. ఇంకా మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి మా కన్నయ్య అంత తిన్నాడు కాబట్టి అయినా వాడైతే ప్లేట్ అయితే తీసుకున్నాడు. ఇంకా మార్నింగే నైన్ ఓ క్లాక్ మేము వెళ్ళి కూర్చున్నాము. ఇంకా ఎయిట్ నుంచి స్టార్ట్ అనమాట. టిఫిన్ అయితే పెడతారు, పూరి, ఆలు కర్రీ, ఇంకా జిలేబీ పెడతారు. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా అయితే మంచిగా తిన్నారు. పెద్దోళ్ళకైతే మళ్ళీ సెకండ్ టైం కూడా వేస్తారు, కానీ పిల్లలు అయితే రెండు కంటే ఎక్కువ తినలేరు. దాంట్లోకి టమాటో సాస్ కూడా వేస్తారు. ఇలా దేవుని ప్రసాదం అయితే మంచిగా అయితే తినేసినాము. ఇంకా తిన్న తర్వాత కాసేపు తిరుగుదామని అయితే బయటకు అయితే వెళ్ళినాము. మా కన్నయ్య అయితే అలానే పెట్టుకున్నాడు, తిన్న కూడా తినలే. కానీ మెయిన్ ఏంటంటే ఫుడ్ అయితే అస్సలు వేస్ట్ చేయకూడదు. ఇలా అందరికీ కూర్చొని అయితే తింటా ఉంటాం కూర్చొని. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా ఇప్పుడు దశరథ్ మహల్కి అయితే వెళ్దాం అనుకుంటా ఉన్నాం. ఇంకా దారి పొడవునా అయితే ఇలా దేవుళ్ళు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు, అందరిని అయితే దర్శించుకుంటాం. ఇంకా మనకు షాపింగ్ చేయడానికి కూడా ఉంటాయి, బ్యాంగిల్స్, పిల్లలకు బొమ్మలు అన్నీ అయితే ఉంటాయి. కానీ ప్రతి దేవుడి దగ్గర అయితే టెంకాయ అయితే ఎవరు కొట్టట్లేదు, ఓన్లీ దక్షిణ వేసి ఇంకా దండం పెట్టుకొని వెళ్ళడమే. ఇంకా ఫైనల్గా అయితే దశరథ్ మహల్కి అయితే వచ్చినాము. మా అదృష్టమేమో మెయిన్ హారతి ఇచ్చే టయానికి అయితే మేము వచ్చినాము. మేము వెళ్ళి కూర్చోగానే హారతి అయితే ఇస్తారు. ఇక్కడ బాగా భక్తులు అన్నమాట, రామసీత భక్తులు వాళ్ళందరూ ఇక్కడ కంపల్సరీ అయితే దర్శించుకుంటారు. దశరథ్ మహల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అప్పుడు భజన టైం కాబట్టి భజన చేస్తూ ఉన్నాం.
దశరథ్ మహల్లో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ నడిస్తే మళ్ళీ ఇక్కడ కనక్ మహల్ అయితే వస్తుంది. ఇంకా కైకై మహల్ అన్నమాట. బయట నుంచి చూస్తే చాలా అంటే చాలా బాగుంది కదా వ్యూ. వీటన్నిటికైతే నడిచే రావాలి, ఆటోలు అయితే లోపలికైతే అలో అయితే ఉండదు. అన్ని దగ్గర దగ్గర ఉంటాయి, కానీ మనం పిల్లలను తీసుకొని వెళ్ళటం వల్ల కొంచెం మనకు అలసట అనిపిస్తుంది. ఫైనల్గా అయితే దశరథ్ మహల్లోకి అయితే వచ్చినాము. అంతా అయితే చూసి కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. చాలా బాగుంది కోట అయితే చూడ్డానికి, ఎంత నీట్గా ఉందో. ఇక్కడ కూడా రామ్ సీత అని అయితే రాసి ఉంటారు గోడల మీద. ఇంకా అక్కడ అంతసేపు అయితే కూర్చోలేకపోయినాం, పిల్లలకు కూడా మళ్ళీ అలసట అనిపించి ఇంకా కాసేపు తర్వాత అయితే వెళ్ళిపోయినాం. ఇంకా ఇప్పుడు రూమ్ అయితే తీసుకొని అక్కడ కాసేపు రెస్ట్ అయితే తీసుకోవాలి. మేము వన్ డేలోనే అయోధ్య టూర్ అయితే పెట్టుకున్నాము. మా బావకు కూడా టూ డేసే కాబట్టి ఇచ్చింది. ఇంకా వన్ డేలో అయితే అయోధ్య, ఇంకా సెకండ్ అయితే వేరే టూర్ వేద్దామని అయితే ఉన్నాము. ఇంకా ఇప్పుడు మా కన్నయ్య నడచలేకుంటే బ్యాగ్ అయితే తీసుకుని ఇంకా ఆటో పట్టుకొని అయితే రూమ్కి అయితే వెళ్తా ఉన్నాము.
అటమ్మడ చూడు బొమ్మలు.
ఫైవ్ అవర్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ రెడీ అయిపోయి ఈవినింగ్ సెవెన్ కల్లా సరయు హారతి ఇస్తారంట నది, సరయు నది హారతి. దానికైతే మళ్ళీ రెడీ అయ్యి టోటో పట్టుకుని అయితే వెళ్తా ఉన్నాము మళ్ళీ సరయు ఘాట్ దగ్గరికి. ఇంకా గోడలమ్మటి అలా చూడండి ఎంత బాగా వేసిండ్రు కదా అన్ని పెయింటింగ్స్ దేవుళ్ళవి, అవన్నీ చూసుకుంటూ అయితే వెళ్తా ఉన్నాం. పిల్లలు కూడా రూమ్కి వెళ్ళామంటే ఒక ఫైవ్ అవర్స్ అయితే మంచిగా నిద్రపోయినరు. నాకు కూడా ఫ్రెష్ అయిపోయి కొంచెం అలసట అయితే తగ్గింది. ఇంకా సరయు ఘాట్ దగ్గరికి అయితే వచ్చినాం. మార్నింగ్ అంత కనిపించలేదు కానీ ఈవినింగ్ అయితే చాలా బాగుంది క్లైమేట్ అండ్ వర్షం వచ్చేటట్లు. కానీ దేవుని దయవల్ల అయితే వర్షం రాలేదు. వర్షం వస్తే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది పిల్లలతోటి, అందుకే ఇంకా వర్షం రాలేదు కాబట్టి కొంచెం హ్యాపీ అన్నమాట. ఇంకా సరయు హారతి దగ్గరికి అయితే అందరూ అప్పుడే వస్తూ ఉన్నారు. మేము కూడా ముందు వెళ్ళి ముందు కూర్చోవాలని అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ వాటర్ తోటి అయితే అన్నీ కడిగిండ్రు, ఆ వాటర్ అయితే అక్కడ ఉంది. ఇంకా చూడండి సరయు నది. బోట్లో వెళ్దాం అనుకున్నాం కానీ ఇంక ఇక్కడైతే కుదరలేదు, వెళ్ళలేదు. ఇంక అక్కడ వెళ్ళి అయితే కూర్చున్నాము.
లైఫ్లో ఫస్ట్ టైం అన్నమాట ఇలాంటివి చూడడము, నది హారతులు. ఇంకా ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కాబట్టి అన్ని కనుల పండగ అయితే చూసేసినాము. ఇంకా ఎయిట్ కల్లా అయితే హారతి అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ నైట్ డిన్నర్ కోసం అయితే వెళ్ళాలి. ఇంకా హారతి అయిపోయిన వెంబటే బయటకైతే ప్రస్ వచ్చిన తర్వాత ప్రసాదం అయితే తీసుకొని బయటకైతే వచ్చినాం. ఇంకా టోటో పట్టుకొని దశరథ్ మహల్ వైపు అయితే వెళ్ళాం. అక్కడ ఏంటంటే సగం దూరంలోనే విడిచిండ్రు. ఆ సగం దూరం మనం నడచాలన్నమాట. మినిమం ఒక కిలోమీటర్ అయితే నడచాలి. ఇంకా దాని తర్వాత ఇప్పుడు ఫుడ్ అయితే తినాలి. నైట్ నైట్ కూడా ఫ్రీ భోజనానికి అయితే వెళ్ళాము. మా బావ అక్కడ టోకెన్స్ అయితే నింపుతూ ఉండు. నైట్ అయితే వ్యూ చాలా బాగుంది. అందరూ అయితే ఎక్కడికే వస్తారనమాట ఫ్రీ భోజనానికి. ఇంకా అలా క్యూలో అయితే నిలబడినాం. కాసేపటికి అయితే ప్లేట్స్ కూడా వేసేసిండ్రు. ఎక్కువ జనం అయితే ఉండరు, ఎంతమంది జనం ఉన్నా త్వర త్వరగా అయితే అయిపోతుంది. ఇంకా నైట్ అయితే మాకు ఆలు కర్రీ, పూరి, అలాగే ఒక స్వీట్. స్వీట్ అయితే కంపల్సరీ, పూరి కూడా కంపల్సరీ. ఇంకా కిచిడి అయితే పెట్టిండ్రు, పప్పు కూడా వేసిండ్రు. నాకైతే ఇంకా పూరి ఆలు కర్రీ బాగా నచ్చింది. ఇంకా వడియాలు కూడా పెట్టిండ్రు అనమాట, గవ్వలు. అవి తినేసిన తర్వాత ఇంకా మా రూమ్కి అయితే వెళ్ళిపోతా ఉన్నాం. వన్ డేలో అయితే అయోధ్య టూర్ పర్ఫెక్ట్గా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.